ఓం శ్రీ మాత్రే నమః. కుంభరాశి వారికి భయంకరమైన అతిపెద్ద సంఘటనలు హండ్రెడ్ పర్సెంట్ జరిగి తీరుతుంది. వింటే కన్నీళ్లు ఆగవు. ఆలస్యం చేయకుండా వెంటనే చూడవలసిన వీడియో. కుంభరాశి వారికి ఏర్పడబోయేటటువంటి ఫలితాలు, ఏ విషయంలో వీరు అతిపెద్ద సంఘటన చూడబోతున్నారు, తీసుకోవలసిన జాగ్రత్తలు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కానీ మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. కుంభరాశి అనగా దీని రాశి చక్రంలో పదకొండవ రాశిగా పిలుస్తారు. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, పుబ్బ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు కుంభరాశి కిందకి వస్తారు. అయితే కుంభరాశి వారికి ఈ రోజు నుండి కూడా సంవత్సరం అంతా, ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అంతా కూడా ఎలా ఉండబోతుంది, ఏ ఏ పరిస్థితుల్లో ఎలాంటి కష్టాలు చూడబోతున్నారు అనే దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఈ వీడియోలో నేను స్పష్టంగా చెప్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూస్తే మీకు బాగా అర్థమవుతుంది. ముఖ్యంగా ప్రతి ఒక్కరి జీవితంలోనూ కూడా ఉద్యోగం అనేది చాలా అవసరమైనటువంటి విషయంగా చెప్పవచ్చు. ఉద్యోగరీత్యా కూడా వీరికి ఈ రోజు నుంచి మొదలు ఈ రెండు వేల ఇరవై ఐదు అయ్యేంత వరకు కూడా ఏ విధంగా ఉండబోతుందో చూసినట్టయితే కనుక కుంభరాశి వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అంతా ఉద్యోగ జీవితంలో కొన్ని కొన్ని సందర్భాల్లో మిశ్రమ ఫలితాలు అనేవి రాబోతూ ఉన్నాయి. శని సంవత్సర ప్రారంభంలో ఒకటవ ఇంట్లో ఉండడం వల్ల వ్యక్తిగత క్రమశిక్షణ, బాధ్యత మరియు ఉద్యోగం పట్ల ఒక మితమైన విధానంపై దృష్టి పెరుగుతుంది. ఈ స్థానం వల్ల మీకు ఉద్యోగంలో పురోగతి నమోదు జరుగుతున్నట్లుగా అనిపించవచ్చు. కొంతమంది కుంభరాశి వారు పని భారం వల్ల ఒత్తిడికి గురయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఈ అడ్డంకులన్నీ కూడా దూరం అవ్వాలి అన్న మానవుడిగా మన చేతుల్లోనే ప్రతిదీ ఆధారపడి ఉంటుంది. ఏ గ్రహం ఎలా ఉన్నా కూడా మనం తీసుకునేటటువంటి నిర్ణయాల బట్టి మన యొక్క జీవితం కొన్నిసార్లు మారుతూ ఉంటుంది. శని దృష్టి మరియు గురు దృష్టి మార్చి ఇరవై తొమ్మిది వరకు కూడా పదవ ఇంటిపై ఉన్నాడు. అయితే ఇప్పుడు మీకు అంతా కూడా అనుకూలం అనేది రాబోతూ ఉంది. మార్చి ఇరవై తొమ్మిదికి మనకి మీకున్నటువంటి కష్టాలు దూరం అయ్యేటటువంటి సమయం కనిపిస్తూ ఉంది. తర్వాత అంటే ఈ రోజు నుండి కూడా మొదలుపెట్టి ఉద్యోగంలో చాలా వరకు గుర్తింపు రావడం కానీ ఇలాంటివి కనిపిస్తూ ఉన్నాయి. ఒత్తిడి అనేది కూడా దూరం కాబోతుంది. సహోద్యోగులతో కూడా మంచి బంధం ఏర్పడుతుంది. అయితే గ్రహాలు బాగున్నా బాగోకపోయినా కూడా మీరు ఆలోచించే తీరు పట్ల మీరు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి.
మీరు ఆలోచించే తీరులో కానివ్వండి, మీ కోపం విషయంలో కానివ్వండి జాగ్రత్త తీసుకోవాలి. ఆర్థిక అభివృద్ధి కూడా చూడగలుగుతారు. పెట్టుబడుల ద్వారా లాభాలు వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. సృజనాత్మకత రంగాల్లో పనిచేసే వారికి కూడా ఇది చాలా అనుకూలమైనటువంటి సమయంగా చెప్పవచ్చు. గురువు మీ జ్ఞానానికి సమస్యల్ని పరిష్కరించుకునేటటువంటి నైపుణ్యాన్ని మెరుగుపరుస్తాడు. అయితే మీలో దాగి ఉన్నటువంటి పోటీ ధనం కూడా ఈ సమయంలో బయటికి రావాలి. సక్సెస్ చూడాలి అనేటటువంటి పోటీ మీలో ఏదైతే ఉంటుందో ప్రతి విషయంలోని కూడా ఆ పోటీని బయటికి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేశారు అంటే ఉద్యోగాల్లో ఏ కష్టం లేకుండా ముందుకు వెళ్తారు. అధికారులపై కోపాన్ని చూపించడం కానీ ఎప్పుడు ఈ రాశి వారు కంట్రోల్ని మిస్ అవుతూ ఉంటారు. అది అస్సలు జరగకూడదు. ఎప్పుడైనా కూడా ఓపిగ్గా నెమ్మదిగా ఉన్నప్పుడే మనకి ఉద్యోగాల్లో కానివ్వండి, వ్యాపారంలో కానివ్వండి, మన జీవితంలో కానివ్వండి, లేకుంటే మన వైవాహిక జీవితంలోనే కానివ్వండి, మన జీవితం అంతా కూడా నిజాయితీగా ఉండడం, అలానే కొన్ని సందర్భాల్లో ఓపిక కూడా చాలా అవసరంగా చెప్పవచ్చు. ఆర్థిక స్థితి పరంగా చూసుకున్నట్టయితే కుంభరాశి వారికి ఆర్థిక స్థితి పరంగా ఆదాయం విషయంలో మాత్రం మార్పులు చోటు చేసుకుంటాయని చెప్పుకోవాలి. ఆదాయం పెరిగినప్పటికీ కూడా పెరిగిన ఆదాయానికి తగ్గట్టుగా ఖర్చులు పెరగడం వల్ల కొన్నిసార్లు ఆర్థిక ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే స్థిరాస్తి కొనుగోలు సమస్యల నుంచి మీరు ఈ సమయంలో కొంచెం బయటకు వచ్చినా కూడా దీనికి సంబంధించినటువంటి సమస్యలు కొంచెం చూస్తూ ఉంటారు. అంటే అటు ఇటు కదులుతూ ఉంటాయన్నమాట ఈ సమస్యలన్నీ కూడా. ఎక్కువ డబ్బు ఖర్చు చేయాల్సి వచ్చేస్తుంది ఈ విషయంలో. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, కొంచెం పొదుపు చేసే ప్రయత్నం చేయండి, అనవసరపు ఖర్చులు చేయొద్దు. కొన్ని కొన్ని పెద్ద ఖర్చులు అనేవి ఇంకా మన చేతుల్లో ఆధారపడి ఉండదు కాబట్టి పెద్ద ఖర్చులు పర్వాలేదు, కానీ ఏం చేసినా కూడా ఆచితూచి ఆలోచించి ఎదుటి వారిపై కోపంతోనో లేకపోతే ఎదుటి వారి కన్నా కూడా మనం ఎక్కువ ఖర్చు పెట్టేయాలి అనేటటువంటి ఆలోచనలో కనుక మీరు ఖర్చు చేసినట్టయితే మీరే కష్టాలు చూస్తారు. కాబట్టి చాలా జాగ్రత్త పడండి. ఇక కుటుంబ జీవితం విషయానికైతే వచ్చేద్దాము. కుటుంబ జీవితం విషయానికి వచ్చినట్లయితే కనుక మనస్పర్ధలు, మీ యొక్క జీవిత భాగస్వామితో తరచుగా మనస్పర్ధలు ఏర్పడడం కానీ వారి గురించి ఎక్కువగా జాగ్రత్తలు తీసుకోవడం వలన వారు ఇబ్బందికి గురవుతూ ఉంటారు. అంటే కుంభరాశి వారు ప్రేమిస్తే అతిగా ప్రేమించేస్తారు, లేదు అంటే ఆ మనిషిని పట్టించుకొని కూడా పట్టించుకోరు. అయితే ఈ సమయంలో ఏంటంటే మీ భాగస్వామిని మీరు ఎంత ప్రేమగా చూసుకున్నా కూడా కొన్ని మాటలు కానివ్వండి, లేకపోతే ఎక్కువ జాగ్రత్తగా చూసేసుకోవడం కూడా వారికి ఇబ్బందిని కలిగిస్తూ ఉంటుంది. కాబట్టి జాగ్రత్త పడండి, అనుమానాల విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. కుంభరాశి వారు చీటికి మాటికి కూడా కొన్ని మాటలు వదిలేస్తూ ఉంటారు. భాగస్వామి విషయంలో ఆ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ జీవితం పరంగా చూస్తే మీ కుటుంబంలో ఏవైతే సమస్యలు ఉన్నాయో డబ్బుకు సంబంధించి కానీ ఆరోగ్యానికి సంబంధించి కానీ అవన్నీ కూడా కొద్ది కొద్దిగా తగ్గుముఖం పట్టేటటువంటి సూచనలు అనేవి మనకి ఈ రోజు నుంచి కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఖచ్చితంగా ఏంటంటే మనకు ఉగాది అయితే అయిపోయింది. ఉగాది ముందు ఎలా ఉన్నా కూడా ఉగాది తర్వాత నుంచి కూడా మీకున్నటువంటి సమస్యలన్నీ కొంచెం కొంచెంగా దూరం కాబోతూ ఉన్నాయి. గౌరవాన్ని కూడా సంపాదించుకుంటారు.
కుటుంబ సభ్యుల యొక్క గౌరవాన్ని కూడా కాపాడగలుగుతారని చెప్పుకోవాలి. తరచుగా మీ కుటుంబ సభ్యులతో కానీ బంధువులతో కానీ గొడవలు పడే అవకాశాలు అనేవి కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఎంతైతే పాజిటివ్ ఉందో అంతే నెగిటివ్ కూడా కనిపిస్తూ ఉంది. అయితే మనం ఎదుటి వ్యక్తులతో గొడవ, ఎదుటి వారు మనల్ని ఏదైనా అన్నారు అంటే కనుక మనం సైలెంట్ గా ఉండే ప్రయత్నం చేయాలి. కానీ కుంభరాశి వారు అలా ఉండరు. ఈ రాశి వారు ఏదో ఒక మాట రిటర్న్ తిరిగి అనేస్తూ ఉంటారు. దీని కారణంగానే మీ సమస్యలు మీరే కొని తెచ్చుకున్న వారు అవుతారు. కాబట్టి వీలైనంత వరకు కూడా జాగ్రత్త తీసుకుని ముందుకు వెళ్లే ప్రయత్నం అయితే చెయ్యండి. ఇక ఆరోగ్యం పట్ల చూసుకున్నట్టయితే కనుక ఆరోగ్యం పట్ల శ్రద్ధ అనేది ఖచ్చితంగా వహించాలి. మీకు ఉగాది ముందైనా ఉగాది తర్వాత అయినా సంవత్సరం అంతా అయినా కూడా ఆరోగ్యం విషయంలో మీకు చిన్న చిన్న అలా వస్తూ వెళ్తూ వస్తూ వెళ్తూ ఉంటాయి. కాబట్టి ఆరోగ్యం పరంగా మాత్రం సమస్యలు ఖచ్చితంగా చూస్తూనే ఉంటారు. ఇన్ఫెక్షన్లు ఎక్కువగా రావడం కానీ జీర్ణ సంబంధిత సమస్యలు, చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వచ్చి మిమ్మల్ని టచ్ చేసి వెళ్తూ ఉంటాయి. రోగ నిరోధక శక్తి తగ్గటం వలన తరచుగా ఏదో ఒక ఆరోగ్య సమస్య మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. అధిక బరువు కారణంగా కూడా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనేటటువంటి సూచనలు అనేవి ఈ రాశి వారికి కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి వీలైనంత వరకు కూడా ఆరోగ్యం పట్ల ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిదిగా చెప్పవచ్చు. మీ చేతిలోనే ఆధారపడి ఉంది. వ్యాపారం పరంగా చూస్తే వ్యాపారాలు పెట్టాలనుకునే వారికి కానివ్వండి, వ్యాపారంలో ఉన్న వారికి ఎలా ఉండబోతుంది అంటే కనుక వ్యాపార అభివృద్ధి విషయంలో మాత్రం ఈ సమయం బాగుంటుందని చెప్పుకోవాలి. ఆచితూచి అంటే ముఖ్యంగా చెప్పాలంటే కుంభరాశి వారు ఎక్కువ మోసం చేసే వాళ్ళని తరచుగా నమ్ముతూ ఉంటారు. ఎవరైతే వీరికి మంచి చేయాలి అనుకుంటారో వారి మాటలు వీరికి అంతగా ఎక్కవు, మోసపోయేంత వరకు కూడా వీరైతే తెలుసుకోరు. అయితే ఈ సమయంలో కూడా మీరు కనుక మోసం చేసే వాళ్ళు నమ్మారు అంటే మళ్ళీ రిస్క్ లోకి వెళ్ళినట్టే. లేదు అంటే కనుక వ్యాపారం పరంగా బాగా కలిసి వస్తుంది. ఎవరైనా కొత్త వ్యాపారం పెట్టాలనుకున్నా కూడా సమస్యలన్నీ దూరం అయిపోయి మంచి వ్యాపారం కూడా పెట్టుకోగలుగుతారు, అభివృద్ధిలోకి వెళ్ళబోతూ ఉన్నారు. కాబట్టి వ్యాపార రీత్యా కూడా కోల్పోయినటువంటి డబ్బును కూడా తిరిగి సంపాదించబోతూ ఉన్నారు. అనుకూలమైనటువంటి సూచనలే మనకు అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఇందులో ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. గురువు గోచారం కూడా అనుకూలంగానే ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది. కాబట్టి ఆర్థిక సమస్యలు ఎంత ఉన్నా పెట్టిన పెట్టుబడులు మాత్రం విషయంలో మాత్రం డబల్ సంపాదిస్తారని చెప్పుకోవాలి, మీరు జాగ్రత్తగా ఉంటే. అది కూడా విద్యా జీవితం చూసినట్టయితే పోటీ రంగాల్లో ముఖ్యంగా చెప్పాలంటే పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి కూడా చాలా బాగుంటుంది. కాన్సన్ట్రేషన్ చేసి చదివారు అంటే మీ యొక్క విద్యా జీవితంలో చాలా వరకు కూడా మంచి ఫలితాలే చూస్తారని చెప్పుకోవాలి. కాన్సన్ట్రేషన్ దేనికైనా కూడా ఈ సమయంలో కుంభరాశి వారికి మొత్తం సంవత్సరం అంతా కూడా కాన్సన్ట్రేషన్ అనేది చాలా అవసరం. కోపం ఉండకూడదు, ఓపిక, కాన్సన్ట్రేషన్ చాలా అవసరంగా చెప్పవచ్చు. ఇవి రెండింటినీ కూడా మీరు నమ్ముకుని వెళ్ళారు అంటే ఖచ్చితంగా సంవత్సరం అంతా కూడా ఒక రేంజ్లో మీ జీవితం వెళ్ళిపోతుంది. అదే కాకుండా మీరు ప్రతి చిన్నదానికి అలగడం కానివ్వండి, అంటే కోపం చూపించడం కానివ్వండి, లేకుంటే ఆ సమస్యని ఎక్కువ పెంచేసుకోవడం, చెడ్డవారిని ఎక్కువగా నమ్మేయడం, మంచివారిని దూరం పెట్టడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయంటే మీ సమస్యలు మీరే కొని తెచ్చుకున్న వారు అవుతారు. జాగ్రత్త పడి ముందుకు వెళ్ళేటటువంటి ప్రయత్నం అనేది చేయండి. గురువు గోచారం కూడా ఇక్కడ మనకి చాలా అనుకూలంగానే కనిపిస్తూ ఉంది. కాబట్టి సమస్యలు అయితే మీరు కొని తెచ్చుకోవాలి తప్ప సమస్యలు అయితే ఏమి ఉండవని చెప్పుకోవాలి. చూసారు కదా కుంభరాశి వారికి ఏర్పడబోయేటటువంటి ఫలితాలు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ఈ వీడియో ఎలా అనిపించింది? వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వారికి వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.